హాయ్ హలో అండి, welcome back to my channel. నేను మీ స్వాతి గోదావరి అమ్మాయి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? హోప్ మీరు అందరూ కూడా బాగున్నారు, సేఫ్గా ఉన్నారు అనుకుంటున్నాను. ఈరోజు అయితే ఒక మంచి హెల్దీ రెసిపీతో అయితే మీ ముందుకు వచ్చేసానండి. అదేంటంటే ఫ్రూట్స్ బ్రెడ్ జామ్ అనమాట. మనం ఇంట్లోనే జామ్ని ఈజీగా సింపుల్గా ప్రిపేర్ చేసేసుకోవచ్చండి. ఫ్రూట్స్ ఉంటే చాలు. ఇంకా పిల్లలు చాలామంది ఏంటంటే ఫ్రూట్స్ తినరు కదా, అన్ని రకాల ఫ్రూట్స్ అయితే వాళ్ళు తినరు కాబట్టి మనము బయట కొనేదానికంటే ఇంట్లోనే ఫ్రూట్స్తోని ఈజీగా ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఫ్రూట్స్ జామ్ అయితేని. ఇంట్లో చేసుకునేదైతే ఎటువంటి ప్రిజర్వేటివ్స్ కానీ ఏమీ యాడ్ చేయం కాబట్టి చాలా మంచిది హెల్త్కి కూడా. అండ్ అలాగే పిల్లలు కూడా చాలా ఇష్టంగా తినేస్తారు. ఇప్పుడు మనము దీనికి ఏం కావాలో చూద్దాము. నేనైతే ఒక నాలుగు రకాల ఫ్రూట్స్ తీసుకున్నానండి. మీరు మీ దగ్గర ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ తీసుకోండి. బనానా ఇష్టం లేకపోతే స్కిప్ చేయొచ్చు. ఓన్లీ యాపిల్, బీట్రూట్తో కూడా మనం జామును ప్రిపేర్ చేసేసుకోవచ్చు ఈజీగాన. ఇంకా మీకు స్ట్రాబెర్రీస్ కానీ, మల్బరీస్ కానీ, బ్లూబెర్రీస్ ఇవన్నీ ఉంటాయి కదా, అవి కూడా యాడ్ చేసుకోవచ్చు. మీకు ఏ ఫ్రూట్స్ ఉంటే ఆ ఫ్రూట్స్ని యాడ్ చేసుకోండి, మీ ఇష్టం అది. కానీ బీట్రూట్, యాపిల్ ఉంటే సరిపోతుంది, మెయిన్ ఆ రెండు ఉండాలి. బయట కొనే దానికంటే ఇలా మనం న్యాచురల్గా ఫ్రూట్స్ తీసుకొని ఇంట్లోనే తయారు చేసి పెట్టుకుంటే పిల్లలకి చాలా హెల్దీ అండి. అండ్ అలాగే వాళ్ళు ఫ్రూట్స్ తినరు కాబట్టి ఇలా రోజుకి మనము బ్రెడ్లో పెట్టేసినా లేకపోతే చపాతీలో కూడా పెట్టేసి ఇచ్చేయచ్చు. ఇప్పుడు ఫ్రూట్స్ అన్నీ కూడా ఇలా నేను నీట్గా కడిగేసుకొని పీసెస్గా కట్ చేసుకొని పక్కన పెట్టేసుకున్నాను. చూసారు కదా, ఇలా అన్నిటినీ కూడా చిన్న చిన్న పీసెస్గాన కట్ చేసుకొని పెట్టేసుకోవాలి పక్కకి. ఇప్పుడు మనం ఇడ్లీ పాత్ర ఉంటుంది కదా, మనం ఇడ్లీ స్టీమ్ చేసుకుంటాం కదా, అది తీసుకొని ఆ గిన్నె తీసుకొని నీళ్ళు వేసేసుకున్నాక ఒక ఇడ్లీ రేకు పెట్టేసుకోవాలి. సేమ్ మనం ఇడ్లీ అయితే ఎలా స్టీమ్ చేసుకుంటామో, ఆవిరి ఎలా అయితే పెట్టుకుంటామో అలానే ఫ్రూట్స్ అన్నీ కూడా రేకు పైన వేసేసుకున్నాక మనము సేమ్ ఇడ్లీ ఎంతసేపు అయితే మనం ఆవిరి పెట్టించుకుంటామో అలా అంతసేపు చూసుకుంటూ మనం పెట్టుకోవాలి. అంటే మధ్య మధ్యలో మనం ఆ ముక్కలు కొంచెం ఉడికాయా లేదా అన్నట్టు చూసుకుంటూ ఉండాలి. గిన్నెలో వాటర్ని మరీ ఎక్కువ వేయొద్దు, ఎందుకంటే పైకి పొంగిపోతుంది కదా, మొత్తం అన్నీ కూడా మళ్ళీ దాంట్లో ఉన్న విటమిన్స్ అన్నీ కూడా కిందకు వెళ్ళిపోతాయి. సో తక్కువ వాటర్ వేసుకొని చూసుకుంటూ మీరు మధ్య మధ్యలో ఉడికాయా లేదో చూసుకోవాలి. ఇప్పుడు మూత పెట్టేసుకొని మనము స్టీమ్ చేసేసుకుందాము, ఆవిరి పెట్టించేసుకోవాలి. ఇప్పుడు ఒక పది నిమిషాల తర్వాత మూత తీసి చూసుకుంటే ముక్కలన్నీ కూడా చక్కగా ఆవిరైపోతాయి. చూసారు కదా, ఉడికిపోయినాయి. మనం ఒక స్పూన్తో కానీ లేదా ఫోర్క్ స్పూన్ ఉంటుంది కదా, దాంతో చూసుకున్నట్లయితే మనకి స్పూను దిగిపోతే చాలా ఈజీగా దిగిపోతే ఉడికినట్టు, లేదు ఇంకా కొంచెం గట్టిగా ఉంటే కనుక ఇంకొక కొంచెం సేపు ఒక ఐదు నిమిషాల పాటు మగ్గించుకోవాలి, అదే స్టీమ్ చేసుకోవాలి. చూసారు కదా, నాకైతే ఉడికిపోయినాయి అనిపించింది. ఇంకా నేను స్టవ్ అయితే ఆపేస్తున్నాను. ఫ్రూట్స్ని ఉడకపెట్టుకునే కంటే ఇలా స్టీమ్ చేసుకుంటేనే విటమిన్స్ అన్నీ అందులో ఉంటాయి. ఉడకపెట్టుకుంటే అసలు ఏమీ ఉండవు అందులోని. ఇప్పుడు చూసారు కదా, ఒక ప్లేట్లోకి తీసేసుకొని చల్లారి పెట్టేసుకోవాలి. బాగా చల్లగా అయిపోయాకే మనము మిక్సీ పట్టుకోవాలి దీన్ని.
ఇవైతే బాగా చల్లారిపోయినాయండి. ఇప్పుడు మనము ఒక మిక్సీ జార్ తీసుకొని మిక్సీలోకి వేసేసుకోవాలి. బాగా ఇంకా స్మూతీ లాగా బ్లెండ్ చేసేసుకోవాలి మొత్తం ఫ్రూట్స్ అన్నిటినీ కూడా. ఇలా మొత్తం మిక్సీలో వేసేసుకొని స్మూతీ లాగా చేసేసుకోవాలి. చూడండి, ఇలాగ మనం కొంచెం సేపు బ్లెండ్ చేసుకున్నాక లైట్గా, ఎక్కువ కాదు, ఒక్క ఫోర్ స్పూన్స్ త్రీ స్పూన్స్ అంతకు మించి వాటర్ వేయకూడదు. కొంచెం వాటర్ యాడ్ చేసుకొని మళ్ళీ ఒకసారి బ్లెండ్ చేసేసుకోవాలి. ఇప్పుడు స్టవ్ ఆన్ చేసుకొని ఒక గిన్నె పెట్టుకోవాలి. ఏదైనా పర్వాలేదు, గిన్నె అడుగంటలేని గిన్నె మాత్రం పెట్టుకోండి, అడుగంటుకోకూడదు ఆ పేస్ట్ అంతా కూడా, ప్యూరీ అంతా కూడా. ఇప్పుడు దీనిని బాగా కలుపుతూనే ఉండాలండి దగ్గరుండి. ఇలా కలిపేసుకున్నాక తర్వాత ఒక మూడు నాలుగు స్పూన్లు షుగర్ వేసుకోండి. షుగర్ ప్లేస్లో బెల్లం అయినా వేసుకోవచ్చు, బెల్లం పౌడర్ అయినా వేసుకోవచ్చు. కానీ మనము మూడు నాలుగు స్పూన్లు సరిపోతుంది, ఎందుకంటే ఫ్రూట్స్ అన్నీ కూడా స్వీట్గానే ఉంటాయి కదా, యాపిల్, బీట్రూట్ ఇవన్నీ కూడా. సో అందుకని మూడు లేదా నాలుగు స్పూన్లు షుగర్ అయితే సరిపోతుంది. బెల్లం అయినా సరే అంతే వేసుకోండి. తర్వాత చిటికెడు ఉప్పు వేసుకోండి, చిటికెడు సాల్ట్ వేసుకోండి, ఎక్కువ వద్దు. తరువాత ఒక్క స్పూన్ వరకు నిమ్మరసాన్ని పిండుకోండి. నిమ్మరసం ఒక స్పూన్ సరిపోతుంది. ఇలా వేసేసుకున్నాక ఒక్కసారి మళ్ళీ బాగా కలిపేసుకోవాలి, బాగా దగ్గర పడేలాగా. జామ్ ఇంకా ఎలా ఉంటుంది అలా మనం కలుపుతూనే ఉండాలి. చూసారు కదా, ఆల్రెడీ కొంచెం దగ్గరికి అయితే పడిపోయింది. ఇప్పుడు ఒక ప్లేట్ తీసుకొని ఆ ప్లేట్లో కొంచెం జామును వేసుకున్నాక ప్లేట్ని ఇలా వంచితే మరీ జారిపోకూడదు. సో చూసారు కదా ఎంతవరకు వచ్చిందో జామ్ అయితేనే. ఇంకా కొంచెం దగ్గర పడాలి జామ్ అయితేని. ఇలా ఒక ప్లేట్లోకి వేసుకొని చూసుకుంటే జామ్ కన్సిస్టెన్సీ తెలియాలి, అంటే వాటర్ లాగా జారిపోకూడదు కిందకి, అలా స్టిక్కీగా పట్టుకొని ఉండాలన్నమాట ప్లేట్కి. అప్పుడే జామ్ కన్సిస్టెన్సీ అయినట్టు. చూసారు కదా, జామ్ అయితే ప్రిపేర్ అయిపోయింది. ఇప్పుడు మనం పక్కకు దించేసుకున్నాక బాగా చల్లారి పెట్టేసుకోవాలి. చల్లారి పెట్టుకున్నాకే ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసుకోవాలి. గాజు సీసాయే బెస్ట్ అని చెప్తాను, ప్లాస్టిక్ దానికంటే గాజు సీసాయే చాలా మంచిది, నిల్వ కూడా ఉంటుంది ఎక్కువ రోజులు. చూసారు కదా, ఇలా ఒక గాజు సీసాలోకి స్టోర్ చేసేసుకోవాలి. ఈ జామ్ అయితే ఒక వన్ మంత్ పాటు నిల్వ ఉంటుంది ఫ్రిడ్జ్లో పెట్టుకుంటేని. ఇప్పుడు ఒక బ్రెడ్ తీసుకొని బ్రెడ్ పైన మనము స్ప్రెడ్ చేసుకోవాలి. మీకు ఎంత జామ్ కావాలంటే అంత జామ్ వేసుకోండి పైన. చాలా బాగుంటుందండి టేస్ట్ అయితేనే, నిజంగా మామూలుగా లేదు, బయట దానికంటే చాలా సూపర్గా ఉంది.
చూసారు కదండి, హెల్దీ అండ్ టేస్టీ ఫ్రూట్స్ జామ్ని ఇంట్లోనే సింపుల్గా హెల్దీగా మీ పిల్లలకి ఇలా ప్రిపేర్ చేసుకోండి. చాలా బాగుంటుంది టేస్ట్ అయితేనే. ఇది బ్రెడ్లోకి బాగుంటుంది, అలాగే చపాతీలోకి కూడా చాలా సూపర్గా ఉంటుందండి. మీకు ఈ వీడియో నచ్చింది అనుకుంటున్నాను. నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి అండ్ అలాగే కమెంట్ కూడా చేయండి. And please do subscribe to my channel. Bye.